బ్రో, సో ఏపీలో 2024లో ఏ ప్రభుత్వం ఫామ్ చేస్తారు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి అండి.
ఎందువల్ల?
వైఎస్ఆర్‌సీపీ ఆబ్వియస్‌లీ. ఎందువల్ల అనంటే అది ఆయన ఇచ్చిన పథకాలు గానీ, ఇలాంటివి చాలానే జనాలకి యూజ్ అయ్యాయండి. అందులో చెప్పిన వాటిలో 90-95% అన్నీ సాల్వ్ చేసేసాడు. ఈవెన్ పల్లెటూరుల్లో అడిగితే చెప్తారు, ఎవరికి ఎంత ఇదైంది అనని. సో, నో ఇష్యూ, డెఫినెట్‌లీ గెలుస్తారు.
సో జగన్కి అలాగే చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి ఇటు ముగ్గురు మధ్య తేడా ఏంటంటారు?
తేడా అంటే నేను ఇట్లా చెప్పొచ్చో లేదో, pawan kalyan గారికైతే ఫస్ట్ పాలిటిక్స్ మీద అవగాహన లేదు. బేసిక్‌గా స్టార్ అయ్యుండొచ్చు గానీ, పాలిటిక్స్ మీద ఆయన ఇంకా తెలుసుకోవాలి చాలానే. ఎందుకంటే ఈరోజు చెప్పింది రేపు చెప్పరు ఆయన. ఆ టైంకి ఆయనకి ఏది బెటర్ అనిపిస్తే అది మాట్లాడేస్తారు. సో, పాలిటిక్స్ అన్నది చాలా అనుభవం ఉండాలి. ఇన్‌ఫాక్ట్ ఇన్ని సంవత్సరాలు ఉన్నా గాని ఆయన తెలుసుకోకపోవడం చాలా బాధాకరం ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే. అంటే మేము ఆయన సినిమాలు చూస్తాం. కాకపోతే పొలిటికల్‌గా అయితే సపోర్ట్ చేయలేం. సో, ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏందంటే పెడతాడు పథకాలదేముంది, ఒకటికి 10 పథకాలు పెడతాడు. అవన్నీ సాల్వ్ చేసే అంత ఇదైతే లేదు. ఆ టైంకి గెలవడానికి 100 చెప్తాడాయన. ఆ తర్వాత గాలికొదిలేస్తాడు అంతే.
సో ఈ 4.5 ఏళ్ళ పరిపాలన ఏపీలో ఎలా అనిపించిందండి? ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
చాలానే జరిగింది. ఏదో అందరూ అంటున్నట్టు ఐటీలు లేవు అది ఇది అని అన్నారు. ఉన్న 4 ఇయర్స్‌లోనే 2 ఇయర్స్ కోవిడ్ వచ్చింది. ముందు 4 ఇయర్స్ చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. స్టేట్ డివైడ్ అయిపోయినప్పుడు ఏం చేశారు? ఎన్ని కంపెనీలు వచ్చినాయి? ఇప్పుడు రీసెంట్‌గా ఇంకా చాలా కంపెనీసే వచ్చినాయి ఒక్కొక్కటి, ఒక్కొక్కటి. That too 2 years Covid వచ్చింది. అవుతది. దానిదేముందండి, డెవలప్ అయితది డెఫినెట్‌లీగా.
ఎమ్మెల్యేలు ఎందుకు మారుస్తున్నారంటారు?
ఎమ్మెల్యే అంటే అది కూడా ఒక టైప్ ఆఫ్ స్ట్రాటజీయేనండి. అండ్ జనాల్లో పాజిటివ్‌నెస్ ఏ క్యాండిడేట్ మీద ఎంత పాజిటివిటీ ఉందన్నది. జగన్మోహన్ రెడ్డి ఏం తెలివి లేకుండా లేరు. ఆయనకేం తెలియక ఇట్లా చేంజ్ చేయడు. డెఫినెట్‌లీ అది యూజ్ అవుతది. ఎమ్మెల్యేని చేంజ్ చేయడం కూడా యూజ్ అయితది పక్కాగా.
సో 2019లో 151 సీట్లు వచ్చే వైసీపీకి 2024లో ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఆ! అంటే ఈ మధ్య ఈ సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల ఈజీగా నెగటివిటీ స్ప్రెడ్ అయిపోతుంది. సో, దానివల్ల ఎన్ని పథకాలిచ్చి, ఎన్ని సాల్వ్ చేసినా గానీ నెగటివిటీ అయితే కామన్‌గా వచ్చేస్తది. సో, దానివల్ల తగ్గుతది. 150 రావు గానీ 110-115 పక్కాగా.
Right, thank you.
అంటే ఇప్పుడు
రెడీనా? Hi bro, Next ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
hi. నాకైతే ఇప్పుడు ఉన్నదాన్ని ప్రకారం చూస్తే, యూట్యూబ్లో దానిలో దీనిలో వచ్చే సర్వేస్ దాని ప్రకారం చూస్తే జగన్ సైడే ఎక్కువగా ఉంది, జగనే రావచ్చు అని అనిపిస్తుంది.
అంటే జగన్ గారు ఎందుకు రావాలనుకుంటున్నారు అని?
కాకపోతే రూరల్ లెవెల్లో చూసుకుంటే ఆ పాలసీస్ అవన్నీ చూస్తే జగన్ సైడే ఎక్కువ పాజిటివ్ ఉందన్నట్టు చెప్పొచ్చు.
జగన్ సైడే. సరే, అంటే జగన్ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కానీ ప్రతి ఒక్కరికి అందట్లేదు అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ప్రతి ఒక్కరికి అందట్లేదు అనే దాని ప్రకారం చూస్తే అది గ్రౌండ్ లెవెల్లో ఎలాగైతే జరుగుతుందని తెలియదు. చాలామంది మా సర్కిల్లో చూసినప్పుడు ప్రకారం అయితే అందరికీ అందుతున్నాయనే చెప్పాలి.
pawan kalyan, chandrababu ఈసారి కలిసి వస్తున్నారు కదా, దానివల్ల జగన్కి ఓట్ బ్యాంక్ తగ్గే అవకాశం ఉందా?
ఖచ్చితంగా తగ్గుతుందండి. కాకపోతే జగన్ని బీట్ చేసేంతకైతే అవ్వదని అనిపిస్తుంది.
అంటే వాళ్ళిద్దరు కలిసి రావడం పట్ల మీరు ఎలా చూస్తున్నారు? కలిసి వస్తే మేలంటారా, సింగిల్గా పోటీ చేస్తే మేలా వాళ్ళిద్దరు?
సింగిల్గా పోటీ చేసింటే janasena కు అంత పాజిటివ్ కాదు. కాకపోతే tdp కి కలిసి రావడం వల్ల చాలా పాజిటివ్ అవుతుంది. janasena ఫస్ట్ ఓటేద్దాం అనుకున్న స్టూడెంట్స్ ఇదంతా ఓట్ బ్యాంక్ అంతా కూడా janasena tdp లో కలవడం వల్ల చాలామంది వాళ్ళ అభిప్రాయం మార్చుకున్న ఇది జరుగుతూనే ఉంది.
జగన్మోహన్ రెడ్డి why not 175 అంటున్నారు ఈసారి, మరి 175 సాధ్యం అవుతుందా?
175 సాధ్యం కాదండి. జస్ట్ 50-50% ఉంది. ఆబ్వియస్లీ జగన్ సైడ్ ఒక 60% ఉండొచ్చు, అంతేగాని 175 175 వస్తాయి అనేది జస్ట్ రాంగ్ స్టేట్మెంట్.
ఫైనల్గా 2024లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది?
జగన్ వస్తాడండి పక్కా.
Thanks bro.
Thank you.